Right, okay. ఉండు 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 ఉన్నీలే ఉన్నీలే ఏం తీయమని అట్లా తీయాలి. రైట్.
ఈరోజు ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్ ముప్పై లక్షల వ్యూస్ దాటిన సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది అనంతపూర్ అర్బన్ నియోజకవర్గంలో. గత ఏడు ఎనిమిది ఏళ్ళ నుంచి ప్రైమ్ నైన్ న్యూస్ దమ్మున్న ఛానల్గా, అంటే నిజాలు నిర్భయంగా ప్రజలకి తెలియజేసే ఛానల్ ప్రైమ్ నైన్ న్యూస్. గత రెండేళ్ల నుంచి నాకు బాగా పరిచయం. ఎక్కడ ఏ అనంతపూర్ అర్బన్ నియోజకవర్గంలో ఏం జరిగినా కానీ, ఎక్కడ ఏం జరిగినా వాస్తవాల్ని ప్రజలకు తెలియజేస్తూ ఉంది. వచ్చే సంవత్సరం విజయదశమి కల్లా కోటి వ్యూస్ దాటాలని చెప్పేసి ఆశిస్తున్నాను. ఈ సందర్భంగా ప్రైమ్ న్యూ నైన్ న్యూస్ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.